నమస్కారం అండి అందరికీ. ముందుగా అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. అందరూ ఇంట్లో పూజని వైకుంఠంలా మలిచి పూజనైతే చేసుకున్నారని అనుకుంటున్నాను. అలాగే ఉత్తర ద్వార దర్శనం కూడా చేసుకొని ఉన్నారని అనుకుంటున్నాను. ముందుగా వైకుంఠ ఏకాదశి కథ గురించి తెలుసుకుందాం. ఒకప్పుడు మురాసురుడు అనే అసురుడు దేవతలను, ఋషులను తీవ్రంగా బాధించేవాడు. దేవతలందరూ కలిసి శ్రీ మహావిష్ణువును శరణు కోరారు. భక్తుల రక్షణ కోసం విష్ణువు మురాసురుడితో ఘోర యుద్ధం చేశాడు. యుద్ధం అనంతరం శ్రీహరి విశ్రాంతి కోసం ఒక గుహలోకి వెళ్ళాడు. అప్పుడే మురాసురుడు మళ్ళీ విష్ణువును హతమార్చడానికి ప్రయత్నించాడు. ఆ క్షణంలో శ్రీహరి నుండి ఒక ప్రకాశవంతమైన దివ్యశక్తి అవతరించింది. ఆమెనే ఏకాదశి దేవి. ఆమె మురాసురుడిని సంహరించింది. ఈ దివ్య ఘటన చూసిన శ్రీ మహావిష్ణువు ఎంతో సంతోషించి ఏకాదశి దేవిని వరం కోరమన్నాడు. అప్పుడు ఆమె ఈ తిథి నాడు ఉపవాసం చేసి నిన్ను భక్తితో పూజించే వారికి మోక్షం కలగాలి అని కోరింది. శ్రీహరి ఆ వరాన్ని అనుగ్రహించి ఈ ఏకాదశిని పాటించే భక్తులు వైకుంఠాన్ని చేరుతారు అని వరం ఇచ్చారు. ఇదే రోజున వైకుంఠ ద్వారం తెరుచుకుంటుంది అని శాస్త్రోక్త నమ్మకం. 33 కోటి దేవతలు శ్రీ మహావిష్ణువును దర్శించే రోజు కావడంతో దీనికి ముక్కోటి ఏకాదశి అని పేరు వచ్చింది. ఈ రోజున ఉపవాసం, విష్ణు సహస్రనామ పారాయణం, గోవిందనామ స్మరణం చేస్తే పాప విమోచనం కలిగి మోక్ష ప్రాప్తి కలుగుతుందని భక్తుల విశ్వాసం.
పూజ గదిలో
గదిలో ప్లేస్ ఉన్న వాళ్ళు పీఠాన్ని ఏర్పాటు చేసుకోకపోయినా పర్వాలేదు. ఈ విధంగా ఒక వెండి కానీ ఇత్తడి కానీ పాత్రని తీసుకొని అందులో 3 గుప్పళ్ళ బియ్యాన్ని అయితే పోసుకొని గోవిందనామాలు పెట్టుకొని ఒక తమలపాకు వేసుకొని పసుపు కుంకుమ అక్షంతలు అయితే దానిపైన వేసుకొని ఇలా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహాన్ని కూర్చోబెట్టుకొని ఆ తర్వాత పిండి దీపారాధన చేసుకుంటే సరిపోతుంది. ముక్కోటి ఏకాదశి పూజ చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. ఇది వ్రతం ఏమీ కాదు, చాలా సింపుల్గా అయితే ఉంటుంది పూజ. సాటర్డే పూజ ఏ విధంగా చేసుకుంటామో అదే విధంగా అయితే సింపుల్గా అయిపోతుంది. వెంకటేశ్వర స్వామి వారికి వస్త్రమాలను సమర్పించి నువ్వుల నూనెతో దీపారాధన అయితే చేసుకున్నాను. ఆ తర్వాత తులసి దళాలతో, అక్షింతలతో, పువ్వులతో అయితే గోవిందనామాలు చెప్పుకుంటూ అయితే పూజను అయితే ఈ విధంగా చేసుకున్నాను. ఈ పవిత్రమైన రోజున శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రియమైన తులసి అమ్మవారిని పూజించడం అత్యంత శ్రేష్టమైనది.
తులసి అమ్మవారు లక్ష్మీదేవి స్వరూపమని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆమెను భక్తితో పూజిస్తే విష్ణు కృపతో పాటు లక్ష్మీ కటాక్షం కూడా లభిస్తుంది. ముక్కోటి ఏకాదశి రోజున తులసి మొక్కకు దీపం వెలిగించి పూలు, అక్షతలు సమర్పించి ఓం నమో నారాయణాయ అని జపిస్తే పాపాలు నశించి పుణ్య ఫలితం కలుగుతుంది. ఈ రోజున తులసి పూజ చేయడం వైకుంఠ ద్వార దర్శనంతో సమానమైన మహాపుణ్యాన్ని ఇస్తుందని విశ్వాసం. కుటుంబంలో శాంతి, ఆరోగ్యం, ఐశ్వర్యం కలగాలంటే ఈ ముక్కోటి ఏకాదశి రోజున తులసి అమ్మవారిని భక్తితో పూజ మనం చేసుకోవాలి. మన ఇంట్లో పూజ మొదలవగానే మనసు ప్రశాంతంగా మారుతుంది. దీపం వెలిగితే అజ్ఞానం తొలగి ఆశ వెలుగు మన జీవితంలో నిండుతుంది. పువ్వుల సువాసన, అగరబత్తీల పరిమళం, మంత్రోచ్చారణల మధ్య దైవ సన్నిధిలో మనస్సు లీనమవుతుంది. ప్రతిరోజు చేసే చిన్న పూజైనా మన ఇంటికి శుభం తీసుకొస్తుంది. మన జీవితానికి దైవ ఆశీర్వాదం అందిస్తుంది. భక్తితో చేసిన ప్రతి ప్రార్థన మన కష్టాలను దూరం చేసి మన కుటుంబానికి శాంతి, సుఖ సంతోషాలను ప్రసాదించాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకోవాలి. ఈ సంవత్సరం ముక్కోటి ఏకాదశి 30వ తారీఖు వచ్చింది. ఆ తర్వాత 31st ద్వాదశి తిథితో ముగుసుకొని ఈ సంవత్సరం ఎండ్ అవుతుంది. మరుసటి రోజు మనకి కొత్త సంవత్సరం అనేది రాబోతుంది. అంటే కాలం మారుతుంది, క్యాలెండర్లో మరో కొత్త పేజీ తెరుచుకుంటుంది. గత ఏడాది మనకు ఇచ్చిన అనుభవాలు ఆనందమైనవి, బాధాకరమైనవి అన్నీ మనకు పాఠాలే. ఈ నూతన సంవత్సరంలో కొత్త ఆశలు, కొత్త లక్ష్యాలు, కొత్త కలలతో ముందుకు సాగుదాం. నిన్నటి తప్పుల్ని పాఠాలుగా మార్చుకో రేపటి రోజులను మరింత అందంగా తీర్చిదిద్దుకుందాం. మన ఇంట్లో సంతోషం, మన జీవితంలో ఆరోగ్యం, మన మనసుల్లో శాంతి నిండాలని కోరుకుంటూ ఈ కొత్త సంవత్సరం మీ అందరికీ ఆనందం, ఐశ్వర్యం, విజయాలు తీసుకురావాలని
ఆకాంక్షిస్తున్నాను. ఈ న్యూ ఇయర్ గురువారం రావడం చాలా విశేషం. అందరూ మీ ఇష్టదైవాన్ని పూజించుకొని అందరూ తప్పకుండా నిత్య దీపారాధన కానీ పూజ కానీ చేసుకుంటే చాలా మంచిది. దేవుడి ముందు 2 దీపాలను అయితే వెలిగించుకొని కుటుంబ సభ్యులంతా దండం పెట్టుకొని ఆ భగవంతుణ్ణి ఏ లోటు లేకుండా, ఏ బాధ, ఏ కష్టాలు ఏవి లేకుండా చూడాలని మనస్ఫూర్తిగా అయితే దేవుణ్ణి నమస్కరించుకోవాలి.
చిన్నప్పటి నుండి కొంతమంది కొన్ని నమ్ముతారు, న్యూ ఇయర్ రోజు ఏం జరిగితే అదే సంవత్సరం అంతా జరుగుతుంది అని. అలాగే మన న్యూ ఇయర్ రోజు పిల్లలతో కానీ పెద్దవాళ్ళతో కానీ అందరితో మంచిగా ఉండాలి. అందరితో ప్రేమాభిమానాలతో మాట్లాడాలి. అందరికీ బాధలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి. వాటి గురించి మాత్రం అస్సలు బాధపడకూడదు. వాటిని దాటుకొని ముందుకు వెళ్ళాలి. మనం చేసే దీపారాధన కానీ దేవుడి పూజ ఏదైనా కానీ దేవుడి పైన భారం వేసి మనం ముందుకు పని చేసుకుంటూ సాగిపోవాలి. అందుకని న్యూ ఇయర్ రోజు తప్పకుండా దైవ ఆరాధన అనేది చేసుకోవాలి. 99% వీలు కుదిరిన వాళ్ళు దేవాలయానికి వెళ్ళడానికి ప్రయత్నించండి. మనం ఏ పని మొదలుపెట్టినా ముందుగా దేవునికి నమస్కరించుకొని ముందడుగు వేయాలి. అప్పుడే మనకు శుభం కలుగుతుంది. అందరూ నిత్య దీపారాధన చేయడం అలవాటు చేసుకోండి. మనం దైవ ఆరాధన చేయడం వల్ల మైండ్ అనేది పాజిటివ్గా ఉంటుంది. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉండి ఇంట్లో అంతా మంచి జరుగుతుంది. మన జీవితం ఆనందమయంగా నిలవాలి అని అంటే దైవస్మరణ తప్పకుండా చేయాలి. ఈ కొత్త సంవత్సరం మీ జీవితం ఎటువంటి భయాలు లేకుండా కలలతో ఆశలతో విజయాన్ని సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
దేవుడి మీద
భారం వేసి మనం ఏ పని చేసినా అది సక్సెస్ అవుతుంది. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని దేవుణ్ణి నమస్కరించుకుంటే అంతా మంచి జరుగుతుంది. అందరికీ ముందుగా న్యూ ఇయర్ కొత్త సంవత్సర శుభాకాంక్షలు. అందరూ హ్యాపీగా ఉండండి. ఇదండి నేను చేసుకున్న ఈ ముక్కోటి ఏకాదశి పూజ. పప్పు, బెల్లం, వడపప్పు, పానకం ఈ విధంగా నైవేద్యాన్ని అయితే చూపెట్టుకున్నాను. మనస్ఫూర్తిగా భక్తితో అయితే నేను పూజనైతే చేసుకున్నాను. ధూపం, దీపం, నైవేద్యం, కర్పూర హారతి చక్కగా చేసుకున్నాను పూజనైతే. మనం పూజ పూర్తి అయిన తర్వాత ఇంట్లో హారతి అనేది అందరికీ ఇస్తే చాలా మంచిది. పూజ అనంతరం విష్ణు సహస్రనామాలు చదువుకుంటే చాలా మంచిది. డేలో మనకు ఎప్పుడు వీలు కుదిరినా సరే ఒక దగ్గర అయితే కూర్చొని విష్ణు సహస్రనామాలు ఫోన్లో కానీ టీవీలో కానీ చూస్తూ భక్తితో చదువుకుంటే ఏకాగ్రతతో మనం ఏ పని చేసినా చాలా మంచిది. ఇక్కడ కంప్లీట్ అయిన తర్వాత తులసి అమ్మవారి దగ్గర పూజన అయితే చేసుకున్నాను. ఆ తర్వాత దేవాలయానికి అయితే వెళ్ళాము.
తులసి అమ్మవారి మంత్రం రానట్లయితే ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపిస్తూ కూడా పూజను చేసుకోవచ్చు. ఈ విధంగా దీపం, ధూపం, నైవేద్యం అలాగే పుష్పాలతో అయితే అలంకరించుకున్నాను. అలాగే మనం సూర్యుడికి కూడా ధూపాన్ని చూపెట్టి నమస్కారం అయితే ప్రతినిత్యం చేసుకుంటే చాలా మంచిది. ఆ తర్వాత అయితే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంకి అయితే వచ్చేసాము. పబ్లిక్ అయితే చాలా ఉన్నారు. ఉత్తర ద్వార దర్శనం అయితే చాలా బాగా జరిగింది. చూడండి టెంపుల్ ఏ విధంగా ఉంది, దర్శనం ఎలా అయిందో మీరే చూసేయండి. ఈ వీడియోలో ఏదో ఒక పాయింట్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని చూస్తూ ఉండండి. అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ ఈ కొత్త సంవత్సరం సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Thanks for watching అండి. Bye bye.
దీపించు వైరాగ్య దివ్య సౌగంధి లోపగగగా నన్ను నొడబరపుచు దీపించు వై.